అందరికీ నమస్కారం. నా పేరు కొవ్వూరు లక్ష్మీకాంత్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో పూర్వ రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా పనిచేసిన, ప్రస్తుతం న్యాయ విద్య అభ్యసిస్తూ ప్రాక్టీస్ చేస్తున్నా. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, KALWAKURTHY పట్టణంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి ఆలయం ఇక్కడ ఏదైతే గచ్చుభావి అనే ప్రదేశంలో ఒక శివాలయం కూడా ఉన్నది. ఆ శివాలయం దగ్గరనే ఒక గుండెం, పురాతనమైనటువంటి గుండెం కూడా అక్కడ ఉన్నది. ఆ గుండెంలో గత కొన్ని సంవత్సరాలుగా నీరు ఉబికి వస్తుంది, శిథిలావస్థకు చేరుతా ఉంది. KALWAKURTHYలో ఉన్నటువంటి చెత్త కానీ కొంతమంది అందులో చెత్త వేస్తూ మనకు ఈ దేశ సంపద అయినటువంటి పురాతన ఆలయాల్లో ఉన్నటువంటి ఆ గుండెంలో చెత్త కానీ ఇవన్నీ చేరుతా ఉన్నాయి. ఆ చెత్తను తీసేయాలి, ఆ నీటిని మంచిగా నీటిగా మార్చాలనే ఉద్దేశంతో, ఆ గుడిని పునర్నిర్మించాలనే ఉద్దేశంతో మన మిత్రుడు KALWAKURTHY DIARIES అనే పేజ్ పెట్టుకొని కార్తిక్ గుప్తా అనే వ్యక్తి విద్యార్థి ఈ సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది. ఆ పరమేశ్వరుడు, ఆ మహాశివుడు ఇతనితోటి ఈ కార్యక్రమం చేయిస్తా ఉన్నాడు. ఈ KALWAKURTHYలో ఉన్నటువంటి పెద్దలకు, వివిధ రాజకీయ పార్టీ నాయకులకు కానివ్వండి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దలకు, పార్టీ నాయకులకు, ఎవరైనా సరే రాజకీయాలకు అతీతంగా ఈ దేవాలయాన్ని మనము పునర్నిర్మించుకుందాము, మన దేశ సంపదను మనం కాపాడుకుందాము. ఎందుకంటే గతంలో మన ఈ దేవాలయాల మీద మొఘలాయుల తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఈ విధంగా దాడులు చేస్తూ మన దేవీ దేవతలను, విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు, చేసి వెళ్ళిపోయారు. అదే తరుణంలో ప్రస్తుతం కూడా మన చుట్టుపక్కల హైదరాబాద్ ప్రాంతంలో కూడా మన ఈ దేవీ దేవతల మీద దాడులు జరుగుతున్నాయి, విగ్రహాలను ధ్వంసం చేస్తా ఉన్నారు. వీటన్నిటిని అరికట్టాలంటే మనందరం ఐక్యంగా ఉండాలి. ఇలాంటి మన ఈ హిందుత్వానికి ప్రతీకగా నిలిచినటువంటి ఆలయాలను మనం పునర్నిర్మించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామ్యం అవ్వాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలుపుతాను. జై హింద్.
స్వామి శరణమయ్యప్ప, ఓం నమః శివాయ. KALWAKURTHY పట్టణంలోని అతి పురాతనమైన ఈ గచ్చుబావిని అభివృద్ధి చేసుకోవడానికి ఈరోజు అందరం ఇక్కడ గచ్చుబావి దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి దీన్ని రేపటి నుంచే ఈ ప్రణాళిక సిద్ధం చేద్దామని అందరం అనుకొని రేపు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు ప్రతిరోజు ఒక గంట సమయం ఈ గచ్చుబావి కోసం కేటాయించి దీన్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం అనుకుంటున్నాం. దీనికి గాను ఈ పట్టణంలో ఉన్న మరి చుట్టుపక్కల ఉన్న పరిసర గ్రామాల్లో ఉన్న హిందూ బంధువులందరూ వచ్చి తన వంతు సహాయంగా ఈ పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొని ఈ గచ్చుబావిని పూర్వవైభవం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. ఈ KALWAKURTHY పట్టణంలోని పురాతనమైన గచ్చుబావి దేవాలయానికి పునర్వైభవ స్థితికి తేవడానికి వచ్చిన ఇక్కడ హిందూ యువకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, రేపటి నుండే ఈ పునర్వైభవ కార్యక్రమం రేపటి నుండి అనగా 12/10/2025 ఉదయం 7 గంటలకు స్టార్ట్ చేయాలని ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా అనుకోవడం జరిగింది. ఈ శక్తి సరిపోదు కాబట్టి KALWAKURTHY పట్టణంలోని హిందూ యువకులు అందరూ కూడా కలిసికట్టుగా రేపు 7 గంటలకు ఇక్కడికి వచ్చి ఈ పురాతన దేవాలయాన్ని పునర్వైభవ స్థితికి తేవడానికి మనం అందరము రావాలని ఇక్కడ ఉన్న మనందరం కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి KALWAKURTHY పట్టణంలోని హిందూ సోదరులందరూ కూడా రేపు 7 గంటలకు రావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
రామ్. ఈరోజు పురాతనమైనటువంటి KALWAKURTHY గచ్చుబాయి పునరుద్ధరణ గురించి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో 12/11/2025 బుధవారం రోజు ఈ మన గచ్చుబాయి శుభ్రం చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని ఇక్కడ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయానికి అనుగుణంగా KALWAKURTHYలో ఉన్న యువతీ యువకులు, మహిళలు అందరూ ఈ శుభ్రం చేసే కార్యక్రమంలో పాల్గొని మీతో పాటు మీ స్నేహితులను, బంధుమిత్రులను తీసుకొచ్చి ఈ దైవ కార్యంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్.
ఈ గర్భగుడి కానీ ఈ గచ్చుబాయి పరిసర ప్రాంతాలు అంతా శుభ్రం చేసి దీన్ని ఏ విధంగా చేయాలి, KALWAKURTHYకి సస్యశ్యామలమైనటువంటి ఈ పవిత్రమైన గుడిని బుధవారం నుంచి ఈ కార్యక్రమాన్ని మనం అందరం హిందూ భక్తులు అందరూ దీనికి పార్టీలకు అతీతంగా అందరం కలిసి దీన్ని పరిశుభ్రంగా, మంచి శివాలయం కాబట్టి దీన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి, డెవలప్ చేయాలి. ఇందులో శ్వేతనాగు ఈ శివాలయంలో తిరుగుతుందని సాక్ష్యాధారాలతో సహా మనకి ఇక్కడ తెలిసిపోతుంది. అందుకని ఇది చాలా పవిత్రమైనటువంటి గుడికి మన అందరం చేయూత ఇచ్చి చేతనంత ఆర్థికంగా మనం ఇది చేసుకుంటూ ఈ గుడిని డెవలప్ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఓం నమః శివాయ. రేపు మన KALWAKURTHY పట్టణంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి గచ్చుబావిలో రేపటి నుంచి అంటే పాడుబడి పడిపోయింది. గతంలో కూడా చాలామంది రకరకాల ప్రయత్నాలు చేసారు కానీ అది కాలేదు. ఈరోజు KALWAKURTHYకి చెందినటువంటి దాదాపు 500 మంది యువకులు దీన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకురావడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. రేపటి నుంచి అంటే బుధవారం 12వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి ఉదయం 6 నుంచి 7 గంటల వరకు ప్రతిరోజు గంట సేపు ఈ గచ్చుబావి యొక్క పరిశుభ్రత కార్యక్రమం మొదలవుతుంది. దాంతోపాటు దీన్ని అలాగే కొనసాగిస్తూ పూర్తిగా అభివృద్ధి చేసేంత వరకు కూడా ఒక అభివృద్ధి కమిటీ కూడా ఏర్పాటు చేస్తాము. చేసి రేపు భవిష్యత్తులో పెద్ద అంటే మన KALWAKURTHY సరౌండింగ్లో హెరిటేజ్ అనేది ఎక్కడ లేదు. ఒక హెరిటేజ్ ఒక తీసుకోవాలనుకుంటే మన గుట్ట ఉంది, గుట్ట తర్వాత ఇక్కడ
గచ్చుబావి ఉంది కాబట్టి గచ్చుబావిని కూడా అందరూ పుర ప్రముఖులందరూ కూడా అందరూ తలా ఒక చేసి, అలాగే అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా హిందూ బంధువులు మిగతా వారు ఎవరైనా కూడా మన ప్రాంతం మన అభివృద్ధి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు, మన ఊరు మన గుడి అనే కార్యక్రమం ఉన్నవాళ్ళు, ఎందుకంటే మనం ఇలా దేశవ్యాప్తంగా చూస్తున్నాం ప్రతి ఒక్కరు అంటే బయట ఉన్న వాళ్ళు కానీ బయట అబ్రాడ్లో ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ ఊరికి సంబంధించిన అభివృద్ధి పనిలో పాల్పంచుకుంటారు. అలాగే KALWAKURTHY నుంచి బయట వేరే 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 దేశాలలో ఉన్న వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ రేపు ఉదయం 7 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి KALWAKURTHYలో ఉన్న ప్రతి ఒక్క యువతి యువకుడు హిందూ బంధువులు ఇందులో పాల్గొనాలని కోరుతున్నాను. ఓం నమః శివాయ. శివ మాట్లాడు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు సోషల్ మీడియాని రకరకాలుగా వాడచ్చు. అందులో మన పురాతనమైనటువంటి గచ్చుబావిని డెవలప్ చేయడంలో నేను వాడిన నా పేజ్ వచ్చేసరికి KALWAKURTHY DIARIES. ప్రతి వీడియో గచ్చుబావికి సపోర్ట్ చేసుకుంటా మాట్లాడినా, ఎందుకంటే ఇది మన చరిత్ర. KALWAKURTHYలో పురాతనమైనది ఏదైనా ఉందంటే అది గచ్చుబావి. దాన్ని మన అందరము పక్కన పెట్టేసి మిగతా గుడ్లు గోపురాలు అన్నీ ఉన్నా కూడా దీన్ని మాత్రం మనం పక్కన పెట్టేసినాము. అట్లా పెట్టేయకుండా ఒక అడుగు ముందుకేసి దాన్ని డెవలప్మెంట్ చేసి దాని చరిత్ర బయటికి తీసుకురావాలన్న ఒక ఆలోచనతోటి నేను ఈరోజు పెద్దలని, పిల్లలని, యువతులని అందరినీ పిలవడం జరిగింది. దానితో అందరూ మంచి రెస్పాన్స్ ఇచ్చి వచ్చి దాని మీద ఒక మీటింగ్ చేసి మంచిగా డెవలప్ ఎట్లా చేయాలా అని మాట్లాడుకొని ఫర్దర్గా రేపటి నుంచి డెవలప్మెంట్ వర్క్స్ స్టార్ట్ చేద్దామని క్లీనింగ్ ప్రాసెస్ అన్నీ ఒకటెంబడి ఒకటి జరిగేలా చూస్తున్నారు. ఇది చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే శివ సేవ అనేది చాలా ముఖ్యము జీవితంలో. ఎంతసేపటికి మనం హిందువులమని చెప్పుకోవడంతో పాటు నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. అందరు ముందుకొచ్చి గచ్చుబావిని నీట్గా చేయాలి. ఇది నా ఆజ్ఞ కాదు, ఇది శివుని ఆజ్ఞ. ఆ శివుడు ఏదైతే అనుకుండో అది మనతోటే చేపిస్తాడు. అది చేపించినప్పుడు మనం భక్తులమని చెప్పుకోవడంతో పాటు దాంతో పాటు పనిచేసి చూపించుకోవాలి, దాన్ని నీట్గా చేయాలి, దాన్ని సంరక్షించుకోవాలి. అది మన బాధ్యత. జై శ్రీరామ్. Thank you.